To all very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి నుండి మీకు ఏమైనా గుడ్ న్యూసెస్ వినే అవకాశం ఉందా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అనేది ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి కింగ్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి లవర్స్ కార్డ్ రావడం అయితే జరిగింది. దీన్ని క్లోజ్ చేస్తున్నాను. ఫోర్త్ వన్ వచ్చేసి త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఫిఫ్త్ది వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ది వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ కార్డ్ వచ్చేసి two of pentacle energy. Eighth one వచ్చేసి నైన్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ది వచ్చేసి త్రీ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ. అలాగే 10th one వచ్చేసి ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ అయితే వచ్చినాయి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ పర్సన్ కొత్త లైఫ్ అనేది చూడాలి, అది బాగుండాలి అని అయితే కోరుకుంటూ ఉన్నారు. మీరు కూడా తన నుంచి గుడ్ న్యూస్ వింటారా అంటే 100% వింటారు. అంటే తను ఉన్న దగ్గర తను కూడా బాధపడుతూ ఉన్నారు, ఒక స్ట్రక్డ్ పొజిషన్లో ఉన్నారు. తన కంఫర్ట్ జోన్ అనేది చూసుకొని ఉన్నాను కాబట్టి నేను దీంట్లో నుంచి రిలీజ్ కావాలి, రిలీజ్ అయితేనే నేను నా పర్సన్ని రీచ్ అవుతాను అనేలాంటి మైండ్ సెట్ తోటి తను కూడా ఉన్నారు. తనకి మీకు స్పేస్ వచ్చి అయితే 3-4 ఇయర్స్ లేదా అంతకంటే ఎక్కువ కూడా అవుతుంది. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. తను కూడా ఇప్పుడు మీతోటి కొత్త లైఫ్ అనేది చూడాలనుకుంటూ ఉన్నారు. అంటే తను ఇక్కడ ఉండి చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది అనుభవించారు. కాబట్టి ఇక వద్దు నాకు ఇది, నాకు నువ్వు కావాలి అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. అంటే తన గతంలో మీ పట్ల క్రూయల్టీగా బిహేవ్ చేశాను అన్నీ కూడా ఒప్పేసుకుంటూ ఉన్నారు. మీకు ఒక విధంగా చెప్పాలనంటే పట్టపగలు చుక్కలు అనేటివి ఎలా ఉంటాయో అవి మీ వ్యక్తి అయితే చూపెట్టారు. టాక్సిక్ పీపుల్ తోటి రిలేషన్లోకి వెళ్ళి ఇప్పుడు మీ పట్ల అట్రాక్షన్ అనేది ఉంది. మీ జెన్యూనిటీ అర్థం చేసుకుంటున్నారు. మీరు లేకుండా కూడా ఉండలేకపోతున్నాను అనే విధంగా మీ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. తను మీ పట్ల చాలా పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి, పాజిటివ్ మైండ్ సెట్ తోటి అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. చాలా ఇష్టపడుతూ ఉన్నారు మిమ్మల్ని. మీరు లేకుండా కూడా ఉండలేను అదే అనే విధంగా ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ పట్ల చాలా అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారు. <coughs> త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. తన ముందు కొన్ని గోల్స్ అయితే ఉన్నాయి. అవి ఫ్యామిలీ అయి ఉండొచ్చు, కెరీర్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు. మీ లైఫ్లోకి పంపివ్వకుండా వాళ్ళందరూ అడ్డుపడుతూ ఉన్నారు. వాళ్ళందరినీ నేను మేనేజ్ చేసుకొని నీ లైఫ్లోకి వస్తాను అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే డబ్బు విషయంలో చాలా స్వార్థంగా ఉన్నారు. డబ్బు అనేది పోగేసుకుంటున్నారు. ఎందుకు అనంటే తన యొక్క కొత్త లైఫ్ అనేది స్టార్ట్ కావాలంటే మనీ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ చూపిస్తుంది హౌస్ ఇదంతా కూడా. అంటే మీ పర్సన్కి హౌస్ ప్లానింగ్ అనేది కూడా ఉంది. తను ఏదైతే సౌధం అనేది నిర్మించుకోవాలో దానికి డబ్బు అనేది అవసరం అనే విధంగా తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు వింటారా అంటే మీరు కూడా వింటారు. మీరు మీ పర్సన్ తోటి కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. తనని మీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ వచ్చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ గతంలో డబ్బు ఎక్కడైనా ఆగిపోయినా మీకు ఇవ్వకూడదు అనుకునే వాళ్ళు కూడా మీకు వచ్చే సోర్సెస్ కూడా కనబడుతూ ఉన్నాయి. అంటే కొత్తగా మీకు ఎంగేజ్మెంట్స్ ఏదైనా బ్రేకప్ అయ్యి కాకుండా అలాగే డిలేస్ అనేటివి జరుగుతున్నా అవి కూడా మీరు దాంట్లో కూడా good న్యూస్ అనేది వింటారు. మీరే సక్సెస్ అవుతారు. టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. కొంత జగిలింగ్ అనేది అటు ఇటుగా ఉన్నా కూడా మళ్ళీ ఫైనల్గా మీరు అనుకున్న గమ్యాన్ని అయితే రీచ్ అవుతారు. నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఏంటంటే మీకు అడ్డుపడుతున్న వాళ్ళు లేదా ఇబ్బందులు పెట్టిన వాళ్ళు, మిమ్మల్ని ఇబ్బందులు పెట్టిన వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు నిద్రలేని రాత్రులు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అనేటివి అనుభవిస్తున్నారు. వాళ్ళ చుట్టూతా ఉన్న సొసైటీ తోటి వాళ్ళు అనేది పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. మీ వ్యక్తి నుంచి మీకైతే గుడ్ న్యూసెస్ అయితే వస్తాయి. మీ త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే మీకు పెయిన్ ఇచ్చిన వాళ్ళు తిరిగి అయితే పెయిన్ అయితే పొందుతున్నారు. మీ వ్యక్తే కావచ్చు, మీ చుట్టూతలో ఉన్న వాళ్ళే కావచ్చు, ఎవరైనా కూడా వారి నుంచి మీరు 100% 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ, మీరు అనుకున్న ప్రపంచాన్ని మీరైతే చూస్తారు. కొత్త లైఫ్ అనేది 100% చూస్తారు. మీరు అనుకున్న ప్రతి ఒక్క గమ్యాన్ని కూడా మీరు రీచ్ అవుతారు. మీరు జాబ్ పరంగా కూడా మీరు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అంటే మీకు ఎట్ ఏ టైంలో రాదు, మీరు చాలా కష్టాల పాలైన తర్వాతనే మీకు రావడం అనేది అయితే జరుగుతుంది. అందుకు అడ్డుపడే వ్యక్తులు ఉంటారు, వాళ్ళందరినీ కూడా మీరు సార్ట్అవుట్ అయితే చేస్తారు. అంటే మీకు కూడా ఇది యూనివర్స్ నుంచి ఒక పరీక్ష లాంటిది. వీటన్నింటిని కూడా మీరు ఎదుర్కోవడం అనేది అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఎక్కువగా కనబడుతూ ఉన్నారు. అలాగే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారు. వారికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్లు అండి. ఇలా మనం షేక్ చేసి వేయడం వల్ల ఏది వస్తుందో తెలియదండి. 16, 24, 12, 25, 15, 10, 6, 6 అండి, 27, 13, 14 ఇవి రావడం అయితే జరిగింది. అలాగే వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి చాలా లెటర్స్ వచ్చాయండి. P letter, V letter, O letter, H letter, X letter, A letter, L letter, G letter, T letter, C letter, S letter, R letter, E letter, F letter, D letter, ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.